Hi friends, welcome to my channel. Vihari తిన్న భోజనం ప్లేట్లోనే కనక మహాలక్ష్మి తినాలని ఆచారమని బామ్మగారు అలాగే ఆదికేశవులు, గౌరీ అందరు కూడా చెప్తూ ఉంటారు. విహారికి ఏం చేయాలో అర్థం కాక అసలు మా ఇద్దరిది నిజంగా జరిగిన పెళ్ళి అని మాకెప్పుడూ అనిపించలేదు. పరిస్థితులు తారుమారయ్యాయి. నేను కనక మహాలక్ష్మి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. ఈ నిజాన్ని బయట పెట్టాలి అంటే అవకాశం రావట్లేదు అని ఈ విధంగా అంటూ ఉండగా విహారీగా భోజనం ప్లేట్ మీద నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఏంటి కనక మహాలక్ష్మి అలా చూస్తున్నావు, కూర్చో భోజనం చెయ్యి అనగానే కనక మహాలక్ష్మి ఇక విహారీ తిన్న భోజనం ప్లేట్లో భోజనం చేయడానికి కూర్చుంటుంది. మహాలక్ష్మి ఇక భోజనం చేస్తూ ఉంటే దూరం నుంచి విహారీ చూస్తూ ఉంటాడు. ముద్ద నోట్లో పెట్టుకునే ముందు దేవుడికి దండం పెట్టుకొని కనకమహాలక్ష్మి తినడంతో ఆశ్చర్యంగా విహారీ దానిని చూస్తూ ఉండిపోతాడు. ఒసే కనకం, ఇక్కడ మేము ఆచారాలంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామని అనుకుంటున్నారేమో కానీ ఇవన్నీ కూడా అమెరికా వెళ్ళాక మర్చిపోకుండా తూచా తప్పకుండా పాటించాలి అని బామ్మగారు కనకంతో అంటూ ఉంటుంది. సరే బామ్మ అని చెప్పేసి ఈ విధంగా కనకం అంటూ ఉంటే విహారీ అలానే చూస్తూ ఉంటాడు. ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు ఆదికేశవులు. కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు గుడిలో విహారికి ప్రమాదం జరగకుండా ఉండడానికి 21 రోజు కుంకుమార్చన పూజ జరిపించి భర్త తిన్న భోజనం ప్లేట్లోనే తాను భోజనం చేయాలన్న సంగతి కూడా గుర్తుంచి ఇలా ఈ అవకాశం వచ్చిందని కనక మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మిని అలాగే విహారిని తీసుకొచ్చి ఉయ్యాలో కూర్చోబెట్టి బామ్మగారిక చిలకల్ని చుట్టి కనక మహాలక్ష్మి చేతికి చుట్టి చేతి వెళ్ళకు పెట్టి ఏంటి చూస్తున్నావు, మనవడికి అందించు అని అనగానే కనక మహాలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. విహారీ అలాగే సిగ్గుపడుతూ ఉంటే వెంటనే ఆదికేశవులు, బాబు మిమ్మల్ని మేము మా ఆచారాలతో ఇబ్బంది పెడుతున్నామా అని అంటూ ఉంటే అదేం లేదు మామయ్య గారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏంటి చూస్తున్నావు, చిలుకలు తినిపించు, బామ్మగారు చెప్పారు కదా ఆచారమని అనగానే కనకమహాలక్ష్మి సిగ్గుపడుతూ విహారికి చిలకల్ని నోటి దగ్గర అందిస్తూ ఉంటుంది. అయితే విహారి తింటూ ఉంటాడు కదా, బంటి ఇక సహస్రవాళ్ళని పెళ్లి బట్టల కోసమని తీసుకొని ఆదికేశవుల ఇంటికి వస్తాడు. ఏంట్రా బంటి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే అది పట్నం నుంచి పెళ్లి బట్టలు చూడ్డానికి పెళ్లి బట్టల కోసం వచ్చారు అనగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఈ టైంలో వచ్చారా అని అంటూ ఉంటే విహారీ మనకి ముందు వ్యాపారం ముఖ్యం మామయ్య గారు, మీరు వెళ్ళండి అని అనగానే సరే పదరా బంటి అని చెప్పేసి ఆదికేశవులు వెళ్ళిపోతాడు. కేశవులు వచ్చి అందరికీ కూడా నమస్కారం పెట్టగానే అందరు కూడా ఆదికేశవులకి నమస్కారం పెడతారు. చెప్పండి అమ్మా, ఇలా వచ్చి కూర్చోండి అనగానే అందరు కూడా కూర్చుంటారు. మా ఇంట్లో త్వరలో ఒక పెళ్లి జరగబోతుంది, దానికి కావలసిన బట్టలు మీ దగ్గర బాగుంటాయని చెప్పారు, అందుకోసమని వచ్చాము అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మీకు ఎలాంటి బట్టలు కావాలన్నా మా దగ్గర దొరుకుతాయి, ఇప్పుడే తీసుకొస్తాను ఉండండి అని చెప్పి ఆదికేశవులు రారా బంటి అని చెప్పి తనని తీసుకుని వెళ్తాడు చీరలు తీసుకురావడం కోసం. పోతే అంబిక అప్పుడే సహస్ర ఏంటి అలానే కూర్చున్నావు, విహారికి ఫోన్ చేయి, ఒకసారి ఎక్కడున్నాడో కనుక్కో, నువ్వు బట్టలు సెలెక్షన్ చేసుకునేటప్పుడు విహారికి కాల్ చేసి చూపించాలి కదా అనగానే సరే పిన్ని అని చెప్పి సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది విహారికి. ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. సహస్ర ఫోన్ చేయడం చూసి షాక్ అయిపోతాడు. ఈ టైంలో కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తే అడ్డంగా బుక్ అయిపోతానని చెప్పి విహారీ సహస్ర ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఏంటి సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయలేదా అనగానే బావ ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నాడు, బిజీ వస్తుంది పిన్ని ఫోన్ అని చెప్పగానే అవునా అని చెప్పి అంటూ ఉంటే ఇకపోతే విహారికి ఉన్నట్టుండి పొరపోతుంది. పొరపోవడంతో గౌరీ ఇక ఎవరు తలుచుకున్నట్టున్నారు అని అంటూ ఉంటే వెంటనే కనక మహాలక్ష్మి గ్లాస్లో నీళ్ళిక విహారికి తాపిస్తూ ఉంటుంది తల మీద కొడుతూ. వెంటనే ఇక పద్మాక్షికి పొలమారడంతో ఉండండి అమ్మ మనుషులు తెప్పిస్తానని చెప్పేసి అమ్మ కనకం కనకం అర్జెంటుగా ఒక గ్లాస్ మనుషులు తీసుకురమ్మా అనగానే సరే నాన్న తెస్తున్నాను అని చెప్పేసి కనకమహాలక్ష్మి గ్లాస్తో నీళ్ళు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక రాజీవ్ వచ్చి ఆగు కనకం నేను తీసుకువెళ్తాను, బావగారిని అలా ఒంటరిగా వదిలేసి నువ్వెందుకు బయటకు వచ్చావని చెప్పేసి రాజీ ఇక ఆ గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని వస్తూ ఉంటుంది కనకమహాలక్ష్మిని లోపలికి పంపించి. ఇక రాజీ మంచినీళ్ళు తీసుకురాగానే పద్మాక్షి మంచినీళ్ళు తాగుతుంది. ఇక పొలమారడం తగ్గిపోతుంది. వెంటనే ఇక అంబిక లేనిపోనివన్నీ కూడా సహస్రకి నోరు పోస్తూ ఉంటుంది. అయినా నువ్వు విహారికి ఫోన్ చేసావు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, సరే ఒకసారి కాల్ బ్యాక్ చేసైనా బిజీగా ఉన్నానని చెప్పొచ్చు కదా అనగానే ఒక్క నిమిషం ఉండిపోండి నేనే మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి సహస్ర మళ్ళీ కూడా విహారికి ఫోన్ చేయబోతుంది. మళ్ళీ సహస్ర ఫోన్ చేయడంతో చాలా కంగారు పడుతూ ఒక్క నిమిషం కనకమహాలక్ష్మి నేను ఇప్పుడే వస్తాను, ఒక అర్జెంట్ కాల్ మాట్లాడి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి బయటకు వెళ్తాడు సహస్రతో మాట్లాడడానికి. ఈలోపు బామ్మగారు కనకమహాలక్ష్మితో ఏంటి కనకం అలా చూస్తున్నావు, అల్లుడు గారికి తిన్నది ఎరగాలంటే ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వు అనగానే సరే బామ్మ అని చెప్పేసి మజ్జిగ కోసం లోపలికి వెళ్తుంది కనకమహాలక్ష్మి. హలో బావా ఏం చేస్తున్నావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని సహస్ర అంటూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒక 10 అడుగుల దూరంలోనే మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పు బావా హలో అనగానే ఆ చెప్పు సహస్ర వినిపిస్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అది బావా మేము పెళ్లి షాపింగ్ కని పెళ్లి బట్టల షాపింగ్ కని ఒక ఊరు వచ్చాము అనగానే అయితే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు ఏ శారీ సెలెక్ట్ చేసుకోమంటే నేను అదే సెలెక్ట్ చేసుకుంటాను, ఒకసారి వీడియో కాల్ చేస్తాను అనగానే వెంటనే విహారీ షాక్ అయిపోతాడు. నేనేమో ముంబై అని చెప్పాను, ఇప్పుడు వీడియో కాల్ చేస్తే ఇది పల్లెటూరు, అడ్డంగా దొరికిపోతానని చెప్పేసి ఈ విధంగా కంగారు పడిపోతూ ఉంటాడు విహారీ. వెంటనే ఇక అయినా సహస్ర నేను ఆఫీస్లో ఉన్నాను కదా, నువ్వు అలా వీడియో కాల్ చేస్తే చీరలు జాకెట్లు అలా చూసుకుంటూ ఉంటే డిగ్నిటీగా ఉండదు కదా అనగానే, అవును బావ నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అయితే నేను నాకు నచ్చిన శారీస్ అని కూడా ఫొటోస్ పంపిస్తాను, వాటిలో నీకు నచ్చినవి సెలెక్ట్ చేసి పంపించు బావా అనగానే it's a good idea అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి సహస్ర ఫోన్ పెట్టేస్తుంది. కేశవులు తీసుకొచ్చిన శారీస్ ఒకటి కూడా పద్మాక్షి సహస్ర వాళ్ళకి నచ్చట్లేదు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు, మీ దగ్గర శారీస్ బాగుంటాయని అందరూ చెప్తే మేము ఆలోచించకుండా మీ దగ్గర క్యూ కట్టాం, ఒక్కసారి కూడా బాగోలేదు, మా స్టేటస్కి తగ్గట్టు లేవని సహస్ర అంబికా పద్మాక్షి అంటూ ఉంటే ఆదికేశవులు మీకు జరీతో నేసిన చీరలు చూపించమంటారా అమ్మ అని అడుగుతూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటారు. యమున కూడా ఈ విధంగా అంటూ ఉంటుంది, మా వాళ్ళకు ఈ చీరలు నచ్చలేదు, మేము డిజైన్స్ చెప్తాం, ఆ చీరలు మాకు నేర్చి ఇవ్వండి అనగానే నిన్ను కలగజేసుకోవద్దని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పినా ఇలా ఎందుకు చేస్తావు అని చెప్పేసి పద్మాక్షి యమునని అరుస్తూ ఉంటే వసుధ ఇలా అంటూ ఉంటుంది, మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా, అయినా యమున వదిన అన్న దాంట్లో తప్పేముంది అని ఈ విధంగా అనగానే ఆదికేశవ్ గారు ముందు మీ దగ్గర ఉన్న చీరలు చూపించండి అని అనగానే సరే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవ. వెంటనే ఇక పద్మాక్షి అందరూ ఆదికేశవ దగ్గర బట్టలు బాగుంటాయని చెప్తే మేమేదో అనుకున్నాము, కానీ అలా కాదు కదా, చాలా చప్పగా ఉన్నాయి అని చెప్పేసి అనగానే ఆదికేశవ పాపం డిసప్పాయింట్ అవుతాడు. చీరలు చాలా ఉన్నాయమ్మా అనగానే చీరలు లోపల పెట్టుకుని ఏం చేస్తున్నారు అనగానే లోపలికి రండమ్మా చూపిస్తానని చెప్పి ఆదికేశవ అందరినీ కూడా లోపలికి తీసుకొచ్చేస్తాడు. ఈలోపు మజ్జిగ తీసుకొని కారు దగ్గర నుంచున్న విహారీ దగ్గరికి వెళ్ళి మజ్జిగ ఇచ్చి వేడి చేస్తుందని తాగమని చెప్పగానే విహారీక ఆ మజ్జిగ తాగి చాలు కనకమహాలక్ష్మి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదికేశవ ఇంట్లో ఉన్న అవార్డులను చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే యమున ఆదికేశవ గారు ఆ అవార్డులు ఏంటి అనగానే అమ్మ అన్న చీరలకి గుర్తింపుతో రాష్ట్రం స్థాయిలో వచ్చాయి, జిల్లా స్థాయిలో కూడా వచ్చాయి అనగానే ఆదికేశవ పనితనాన్ని మెచ్చుకుంటూ అందరూ కూడా షాక్ అయిపోతారు. కాకపోతే కనకమహాలక్ష్మి అప్పుడే లోపలికి వస్తుంది. ఒక్కసారిగా అందరినీ కూడా చూసి షాక్ అయిపోతుంది. యమున, వసుధ, అంబిక, పద్మాక్షి, సహస్ర అందరూ కూడా కనకమహాలక్ష్మిని చూసి కనక మహాలక్ష్మి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.